ఇదిగోండి, ఇది ఈయన మూడో రోజు, ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. సైజు కూడా హెవీ సైజ్ గేదండి ఇది. దీని కలరు కొమ్ము చూడండి, గేదె ఏ పర్సనాలిటీలో ఉందో. ఇదిగోండి, దీని పొదుగు కూడా చూడండి. 2 పూటలు మీరు వచ్చి 2-3 పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తేనే గేదెని తీసుకెళ్ళండి. మీకు 15 రోజుల వరకు గ్యారంటీ మేము ఇస్తున్నాం. రోజుకి 20 లీటర్లు పూచీకి ఇస్తున్నామండి ఈ గేదె అయితే. ఇదిగోండి దూడ కూడా. ఇదిగోండి, ఇది కొంచెం గ్రేడెడ్ ముర్రా మిక్సింగ్ అండి. ఇది కూడా ఉదయం 7 సాయంత్రం 7 అవుతుందండి. ఇదిగోండి, ఇదైతే మనకి ఒక 4-5 రోజుల్లో డెలివరీ అవుతుంది సార్. సెకండ్ లాక్టేషన్. ఈ గేదె శరీరం కూడా చూసారు ఎంత మెత్తగా ఉందో. ఇది కూడా ఉదయం 8 సాయంత్రం 8 మీకు పూచీకి ఇస్తాం సార్. దీని రేట్ వచ్చి 1,25,000 రూపాయలు పడుతుందండి. అలాగే ఇక్కడ ఉంది.